హాయ్ అండి అందరికీ. ఈరోజు సాంబార్ చేయబోతున్నాను. ముందుగా కుక్కర్ని తీసుకొని అందులోకి పది నిమిషాలు నానబెట్టిన కందిపప్పును వేసి తగినన్ని నీరు పోసి అందులో కొంచెం పసుపుని వేసి మూడు విజిల్స్ వచ్చే వరకు పప్పుని ఉడికించాలి. ఇప్పుడు చింతపండుని కడిగి నానబెట్టుకోవాలి. సాంబార్కి కావలసిన పదార్థాలు: ములక్కాయలు, టమాటాలు, దోసకాయ, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, ధనియా పౌడర్, మెంతిపిండి, చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, పసుపు. ఇందులోకి ఇంకా కావాలంటే బెండకాయ, సోరకాయ, వంకాయ, క్యారెట్ వంటి కూరగాయల్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు టమాటాని, ములక్కాయని, దోసకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీరని కట్ చేసి పెట్టుకోవాలి. మన ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పోపు కోసం గిన్నెని పెట్టుకొని అందులో పచ్చిమిర్చి ముక్కల్ని, ములక్కాయ ముక్కల్ని, టమాటా, దోసకాయ ముక్కల్ని వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం ఉప్పుని యాడ్ చేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో కారాన్ని వేసి ఒక నిమిషం పాటు మగ్గాక ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని యాడ్ చేసి తగినన్ని నీరు పోసి కొద్దిసేపు మరగనివ్వాలి. మరుగుతున్న సాంబార్లో రుచికి సరిపడా ఉప్పుని అలాగే ధనియా పౌడర్ని వేసి పావు టీ స్పూన్ వరకు మెంతిపిండిని కూడా యాడ్ చేసి బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని ఈ మరుగుతున్న సాంబార్లో పోసి సాంబార్ను కొద్దిసేపు మరగనివ్వాలి. అంతే అండి, పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే సాంబార్ రెడీ అయిపోయింది.